హలో, నమస్తే. మనకి తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉంటాయి. మనం ఒక్కో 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 టైంలో ఒక్కోటి తెలుసుకుంటూ ఉండాలి. ఏంటంటే ఇప్పుడు మనకి బ్రిటిష్ టైంలో అండమాన్ దీవి అని ఉండేది. అండమాన్ దీవిలో నేరస్తుల్ని అక్కడ జైల్లో పెట్టేవారు. పెడితే వాళ్ళు శుభ్రంగా తిని ఎక్కువ రోజులు బతుకుతున్నారని బ్రిటిష్ వాళ్ళు దానికి వేరే మార్గం చూశారు. ఏంటంటే అని తినే ఆహారంలో కొన్ని కెమికల్స్ టైప్ కలిపి ఉంటే గమ్ముని చనిపోతే వాళ్ళకి పోషకాహారం తగ్గుద్ది, వాళ్ళకి బడ్డీని తగ్గుద్ది. ఖైదీలు ఒక 1000 మంది ఉన్నారనుకోండి, ఒక తగ్గే కొలిది వాళ్ళకి మిగులుతుంది కదా. ఆ టైప్గా కనిపెట్టి అప్పుడు ఏం చేశారంటే అల్యూమినియం సంబంధించిన వస్తువులతో తయారు చేసిన వాటిలో అన్నం వండితే, అన్నం కానీ కూర కానీ వండితే దానివల్ల లైఫ్ తగ్గిపోతుందంట. ఆ బ్రిటిష్ వాళ్ళు అలా కనిపెట్టి అది అప్పుడు అండమాన్ దీవులు ఆ జైళ్ళకి ఇస్తే వాళ్ళు గమ్ముని త్వరలో చనిపోయేవారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నేరస్తులు కదా, ఎక్కువ రోజులు ఉంటే వాళ్ళకి ఆహారం పెట్టాలి కదా అని. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో ప్రతి వస్తువు అల్యూమినియం, తాక అల్యూమినియం, ప్లేట్ అల్యూమినియం, అన్నం వండుకున్న వస్తువుది అల్యూమినియం, ప్రతీది అల్యూమినియం. దానివల్ల ఏంటి, మనకి లైఫ్ తగ్గిపోతుంది. ఇదివరకు వాళ్ళు చనిపోవడానికి వాళ్ళు చేసేవారు. ఇప్పుడు మనం బతకడానికి అల్యూమినియం వాడుకోవడం, స్టీల్ వాడాలి కదా. స్టీల్ వాడరు, తక్కువగా వస్తుంది. మళ్ళీ అమ్ముకుంటే అల్యూమినియం మళ్ళీ ఎంతో కొంత రేటుకు వస్తుంది, పోయినా సరే ఎంతో కొంత రేటు వస్తుంది. ఆ రకంగా తయారయ్యారు జనం. తయారయ్యారు కానీ సుఖం ఏంటి, ఆడి లైఫ్ తగ్గిపోతుంది. ఆ 70-80 ఏళ్ళు బతకవలసిన వాడు ఏదో జబ్బు వచ్చి ఏదో జబ్బు వచ్చి అలా కుషించుకొని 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 చనిపోవడం. దానికి తోడు మందు ఒకటి, చీప్ మందు, తర్వాత సిగరెట్టు, గుట్కా, పాన్ పరాకు, రకరకాల తిన్న ఉన్న వయసును అలాగ 100 ఏళ్ళది 90, 90 ఏళ్ళది 80, 80 ఏళ్ళది 70 అలా తగ్గించుకొచ్చి చచ్చిపోతున్నారు. భూమి మీద ఉన్నది తక్కువ. అసలు జాగ్రత్తగా జాగ్రత్తగా ఉంటే 90 ఏళ్ళు పైనే ఉండొచ్చు. మన ఈ కెమికల్స్ కలిపిన వస్తువులు తిన్నా సరే. అయితే ఏంటంటే దానికి తోడు రకరకాల ఇవన్నీ చేయడం. మీకు అందరికీ తెలియని విషయం ఇంకోటి ఉంది. అవి చెప్తే చాలా గొడవలు అవుతాయి అనుకుని అనిపిస్తుంది. ఏంటంటే కొన్ని కొన్ని షాపుల్లో, స్వీట్ షాపుల్లో, ఈ స్వీట్ షాపుల్లో పేర్లు అక్కర్లేదు, పెద్ద షాపులు ఉన్నాయి, చిన్న షాపులు ఉన్నాయి. వీళ్ళన్నీ కళాయిలన్నీ ఏంటనుకున్నారు, అల్యూమినియం కళాయిలే. పాకం పట్టినా అయ్యే, పప్పు ఉడకేసిన అయ్యే, కారపూస చేసినా అయ్యే, అన్నిటికీ అల్యూమినియం వాడుతున్నారు. ఏంటి పరిస్థితి? స్టీల్ వాడచ్చు కదా, అవి తక్కువగా వస్తాయి. రేపు పొద్దున కొన్నాళ్ళు పోయిన తర్వాత తుప్పెట్టిపోయి బొక్కలేటి సిల్లడితే అది ఎంతో కొంత మనకి మళ్ళీ వస్తుంది. స్టీల్ అయితే రాదు, ఎంతకంత మనకి లాభం వస్తుంది. పాత ఇనుము కొంటాం, కేజీ మనం కొనేటప్పటికి కేజీ 1000 రూపాయలు 800 ఉంటుంది. అమ్మితే ఎంత పాత ఇనుము కేజీ 25 రూపాయలు. అలాగా ఇనప వస్తుంది నుంచి పాలు తప్ప లైఫ్ తగ్గిపోతుంది. కొన్నాళ్ళు ఉండవలసిన వాళ్ళు ఇక్కడ భార్య బిడ్డలతో ఉండాలి, తర్వాత మనవాళ్ళు మనవాళ్ళతో ఉండాలి, లైఫ్ పెంచుకుంటే మంచిది అనుకుంటా. ముందు తక్కువ అవ్వాలి పని. ఇంత చేస్తున్నారా? ఇక్కడ అసలు జనాలకి, చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి, ఉద్యోగం చేసిన వాళ్ళకి కూడా అవగాహన ఉండలా. ఇవాళ ఆడ బతుకుతున్నాం, ఆడ లేకపోతే వెనకాల పరిస్థితి ఏంటి అని ఎవ్వరికి అవగాహన లేదు. ఆడ ఆరోగ్యం ఉంది. ఇవాళ రోజు నెలకి 3,000 ఖర్చు అవుద్ది, లేదా 2,000 ఖర్చు అవుద్ది. 24,000 సంవత్సరానికి 24,000 అలాగా చేస్తున్నారు. అదే ఫ్యామిలీకి అయితే 48,000 అవుతుంది. అలాగే ఏ ఇన్సూరెన్సు, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుంటే 5 లక్షల ప్రీమియం ఉంటుంది. ప్రీమియం ఇద్దరికి కలిసి 25,000 30,000 ఉంటుంది. అయితే 5 లక్షలు మనకి వైద్య నిమిత్తం వాడుకోవచ్చు. ఏది ఒకటే కాదు, కంటికేంటి, ఒంటికేంటి, జబ్బులకేంటి, జ్వరాలకి, రకరకాల వ్యాధులకి అన్నిటికీ చేయించుకోవచ్చు. కొన్ని ఫ్రీగా కార్డులు ఉంటాయి. లేదా అంతకైతే మనకి బాగా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి మంచి క్లాస్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలనుకుంటే చేయించుకొని ఆ బిల్లు పెట్టుకుంటే మనకి బిల్లు వచ్చేస్తుంది. ఇది హెల్త్ ఇన్సూరెన్స్ అది ఒక రకం. రెండోది ఏంటంటే వీడు పొద్దున్నే సాయంత్రం పని చేస్తున్నాడు, భార్య బిడ్డలు పని చేస్తున్నాడు పర్లేదు అనుకుంటాడు. ఏ రోజు కారోజు తినేస్తూ ఉంటాడు. తర్వాత భవిష్యత్తు గట్టిగా అవసరం వచ్చి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో, ఏ ఇబ్బంది అంటే గమన అవసరం వస్తుంది, ఏ అమ్మాయో పుష్పవతి అవుతుంది, ఖర్చు కావాలి, పెళ్ళి చేయాలంటే డబ్బులు కావాలి. ఇవన్నీ రావాలంటే ఫస్ట్ నుంచి మనం వచ్చిన జీతం వల్ల, లేదా కూలి పనో జీతమో, మూడు పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు అయ్యో ఏదో జీతం పక్కన వెనకేసుకుంటే రేపు పొద్దున భవిష్యత్తు బాగుంటుంది. అవి ఆలోచించరు. అటువంటిప్పుడు ఏం చేయాలి? లైఫ్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. మనకి ఏది కంపెనీ కావాలి, ఏది మంచిదో ఏంటనేది మాకు మమ్మల్ని అడిగితే మేము చెప్తాం. ఇదైతే లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు ఎస్బీఐది, అదైతే స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. మనం ఆలోచించుకొని మీకు అవసరమైతే నాకు ఇలా ఉంది ఇలా ఉంది అని మీరు నలుగురిని కనుక్కోనో లేకపోతే నన్ను కనుక్కోనో నాతో చెప్పో చేస్తే మీకు చేయడానికి మంచి చేయడానికి మేము కొద్దిగా ఆలోచించి చెప్తాం. కొన్ని షాపుల్లో ప్రతి కళాయిలు అల్యూమినియం ఉన్నాయి.
పేరు చెప్పక్కర్లే, పేరు చెప్తే మాకు కోటింగే. అందు గురించి మీ ఆరోగ్యం మీ జాగ్రత్త మీరు చూసుకోండి. తింటే తినండి, లేకపోతే మానండి, అది మీ ఇష్టం. జాగ్రత్తగా ఆలోచించుకొని చేసుకోండి. నిత్యం యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, వాకింగ్ చేయండి, సైక్లింగ్ చేయండి. డైలీ మనకు జీలకర్ర, వాము, మిరియాలు, అల్లం ఇటువంటి కాసుకొని తాగండి. మధ్య మధ్యలో వారానికి 2 రోజులు కలబంద తినండి, ఆరోగ్యం బాగుంటుంది. కలబంద తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఆ ముక్కతో తలకు రాసుకుంటే తెలుపు ఎంటుకలు రావడం తగ్గుద్ది. తలలో సొంటి దురదలు ఏమి ఉండవు, అది మంచిది. తర్వాత కొన్ని విషయాలతో తర్వాత మళ్ళీ కలుద్దాం. నమస్తే.